ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas M A P H D. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి పారాయణంలో మనము రెండు వందల యాభై తొమ్మిది రెండు వందల అరవై లీలలు చెప్పుకుందాం. రెండు వందల యాభై తొమ్మిది స్వామియే శరణం అయ్యప్ప. చెల్లా రామచంద్రయ్య కలవాయి గ్రామ వాస్తవ్యులు. తొమ్మిది సంవత్సరముల వయస్సు నుండి స్వామివారి లీలలు చూస్తున్నాడు. స్వామివారు ఇటుక బట్టీల వద్ద బట్టీ కాలుతున్నప్పుడు స్వామివారు బట్టీల మీద ఉండడం చూసి వారి దగ్గర ఏదో శక్తి ఉందని ప్రత్యేకంగా అభిమానించాడు. అప్పటి నుండి స్వామివారు కనపడితే చాలు నమస్కారం చేసేవాడు. కొన్ని రోజుల తర్వాత చిన్నప్పుడే పాపం వీళ్ళ చెల్లెలు చనిపోయింది. ఆ అమ్మాయి చనిపోయిన తర్వాత వీళ్ళ అమ్మ ఆ పాపను మర్చిపోలేక కుమిలి కుమిలి ఏడుస్తున్నది. ఎన్ని నెలలు గడిచినా కూడా అలా ఏడుస్తూ ఉంటే వెంకయ్య స్వామి వారిని తీసుకొని వస్తే ఆమె ఏడుపు మానుతుందని, నువ్వు వెంకయ్య స్వామిని తీసుకురాని అని ఆ పిల్లవాడికి ఇంటి పక్క ఇంటి వాళ్ళు చెప్పారు. పిల్లవాడు వెళ్ళి స్వామివారికి చెప్పాడు. స్వామి వాళ్ళ ఇంటికి వచ్చారు. ఆమె అలాగే ఆపకుండా ఏడుస్తూనే ఉంది పాపం. అమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? మీ అమ్మాయి బెజవాడలో షావుకారుల ఇంట్లో పుట్టి బంగారపు ఉయ్యాలలో ఊగుతోంది. నువ్వు ఇక్కడ ఏడుస్తుంటే ఆమె అక్కడ ఏడుస్తుంది. నువ్వు ఆపితే ఆమె ఏడుపు మాని ఆడుకుంటుందమ్మా అన్నారు స్వామి. ఆమె టక్కున నోరు మూసింది. స్వామివారు చెప్పిన మాటకు సంతోషించింది. ధనవంతుల ఇంట తన కూతురు ఆనందంగా ఉండాలని తను ఏడుపు ఆపేసింది. ఆమెను ఎంతో అనునయంగా స్వామివారు ఓదార్చారు. అప్పటి నుండి ఆమె స్వామివారి భక్తురాలిగా మారింది. స్వామివారు తరచుగా వస్తూ పోతూ ఉన్నారు. ఒకసారి ఇల్లంతా తిరిగి చూసి రామచంద్రయ్యను పిలిచి పశువుల కొట్టంలో ఒకచోట గుర్తుపెట్టి అక్కడ చూపిస్తూ, అయ్యా, ఇక్కడ ఎద్దు పాతిపెట్టి ఉండాలయ్యా, దీని ఎముకలు మీకు చెడు చేస్తూ ఉండాయి, త్రవ్వి ఆ ఎముకలు తీసేసి కొత్త మట్టి వేసుకో బాగుంటుంది అని చెప్పారు. అతను దానికి సరిపడా డబ్బు లేక అశ్రద్ధ చేశాడు. తరువాత వర్షాలు పడి వాళ్ళుండే పెంకుటిల్లు కూడా పడిపోయింది. అప్పుడు స్వామివారు కలలో కనిపించి, నువ్వు తాత్సారం చేయకుండా ఎముకలు తీసేయి, బాగుపడతావు అన్నారు. వెంటనే వేరే వాళ్ళ దగ్గర డబ్బు డబ్బులు అప్పు చేసి తెచ్చి స్వామి చెప్పిన చోట ఆరడుగుల లోతు వెడల్పు పెట్టి గుంత త్రవ్వితే అందులో ఎముకలు బయటపడ్డాయి. అవి తీసివేసి కొత్త మట్టి నింపాడు. అప్పటి నుండి అతనికి కలిసొచ్చింది.
ఒకసారి వారింటి ప్రక్క ఉండే సుభద్రమ్మ రెండు అరటి పండ్లు ఇచ్చింది. అవి తీసుకుని రామచంద్రయ్య ఇంట్లో నుండి వెళ్ళి అటు ఇటు తిరిగి సోమశిల దగ్గర తిరుపాలయ ఆశ్రమం దగ్గరికి వెళ్ళాడు. ఆయన మౌనంలో ఉన్నారు. ఆయనకు అరటి పండ్లిచ్చి మళ్ళీ ఇంటికొచ్చాడు. ఇంట్లో ఉండబుద్ధి కాలేదు. సిద్ధలయ్య కొండ, తలుపూరు, పొదలకరు ఎక్కడెక్కడో నడిచి మూడు రోజుల పాటు తిరిగి తిరిగి చివరికి గొలగమూడి చేరుకున్నాడు. రాత్రిపూట బాగా అలసిపోయి వచ్చాడు. తులసమ్మ అన్నం పెట్టింది. అలసిపోయి నిద్రపోయాడు. స్వామి తెల్లవారుజామున లేచి, అయ్యా, ఈయన పడి పడి వచ్చాడు, మన కాడికి చేరాలని అనుకుంటున్నాడు, ఈయనకి రెండు కంకణాలున్నాయి అన్నారు. అది విని లేచి రామచంద్రయ్య, నాకు పెళ్లి వద్దు పాడు వద్దు, మీ దగ్గర ఉండి సేవ చేసుకుంటా అన్నాడు. అయ్యా, నువ్వు అనుకున్నట్టు కుదరదు. ముందు వచ్చిన ఆమెతో జత కుదరదు. రెండవ ఆమెతో ఏడుగురు సంతానం ఉండలేదా? అందులో ఇద్దరు బాగుండాలా అయ్యా అన్నారు. అంటే ఇతనికి రెండు పెళ్ళిళ్ళున్నాయి. మొదటి భార్య విడిపోతుంది, రెండవ ఆమెకి ఏడుగురు సంతానం, అందులో ఐదుగురు చనిపోతారు, ఇద్దరు మిగులుతారు అని చెప్పారన్నమాట. తర్వాత కాలక్రమంలో అలాగే జరిగింది. ఇతనికి మొదటి వివాహం జరిగిన తర్వాత సంవత్సరంలోపే భార్యాభర్తలు విడిపోయారు. వెంటనే రెండవ వివాహం అయింది. తర్వాత పద్నాలుగు సంవత్సరాల వరకు ఐదు సార్లు అతని రెండవ భార్యకు సంతానం నిలవలేదు. తర్వాత స్వామి కలలో కనిపించి, మగ సంతానం ఉంది, అది నిలబడుతుంది అన్నారు. అలాగే అబ్బాయి పుట్టాడు. మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత ఇంకో అబ్బాయి పుట్టాడు. రామచంద్రయ్య వయస్సు యాభై సంవత్సరాలు దాటింది. కలువాయిలో చిన్న అంగడి పెట్టుకుని ఉన్నాడు. ఒకరోజు పడుకునే ముందు స్వామివారిని స్మరించి, వీళ్లను ఈ వయస్సులో ఇచ్చావు, నేను ఎలా పెంచి పోషించాలి? వాళ్లను పెంచి పెద్ద చేసి ప్రయోజకులను చేయగలనా? అప్పటిదాకా నేను బ్రతికే ఉంటానా అనుకుంటూ పడుకున్నాడు. ఆ రోజు రాత్రి స్వామివారు అతనికి కలలో దర్శనమిచ్చారు. అయ్యా, నీకు పైవాళ్లతో చెప్పి ఆయుష్ పెంచి ఉండలేదా అని ఆయుష్ అదృష్టం చీటీ వ్రాసుకోమని మూడు పన్నెండు రెండు వేల ముప్పై నాలుగు వరకు ఆయుష్ ఉండాలయ్యా అన్నారు. ఆ విధమైన అనుగ్రహాన్ని స్వామివారు రామచంద్రయ్యకిచ్చారు. రామచంద్రయ్య ఒకరోజు స్వామివారితో కలిసి పంచలింగాల కోనకు వెళ్ళాడు. దారిలో ముళ్ళు రాళ్ళు చాలా ఉన్నాయి, దారి లేదు. పైన ఉన్న దేవాలయం సమీపించేసరికి బాగా కష్టపడవలసి వచ్చింది. స్వామి రామచంద్రయ్య వైపు చూస్తూ, దారి బాగు చేయాల్సిందే కదూ అన్నారు. కొట్టిచ్చు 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 అని మూడుసార్లు అన్నారు. సరే స్వామి, ఆ దారి బాగు చేయిస్తానని మాట ఇచ్చాడతను. అది కార్తీక మాసం. భక్తులు చాలా ఇబ్బందులు పడి ఆరు కిలోమీటర్లు ఎక్కి రావాలంటే చాలా కష్టంగా ఉంది.
రామచంద్రయ్య స్నేహితులు చాలామంది ఆ సమయంలో అయ్యప్ప మాలలు వేసుకొని ఉన్నారు. ఇతడిని కూడా వేసుకోమని బ్రతిమలాడారు వారు. కానీ ఇతను వేసుకోలేదు. కానీ అయ్యప్పను చూడాలని, శబరిమల కొండకు వెళ్ళాలని మనసులో ఉంది. స్వామి ఆ రోజు అతన్ని తీసుకుని వెళ్ళి శబరిమల అంతా తిప్పారు. అయ్యప్ప స్వామి దివ్యమంగళ రూపం చూపించారు. ఆ సమయం ఆ సమయంలో అభిషేకం జరుగుతున్నది. తనివి తీరా చూశాడు. సుందరమైన ఆ అయ్యప్పను చూసి తన్మయత్వం చెందాడు. స్వామివారి దయవలన ఏకాంత దర్శనమైంది. అక్కడ చూడవలసిన ప్రదేశాలన్నీ చక్కగా చూపించారు. ఆ తర్వాత ఇద్దరూ కలిసి పొదలకూరొచ్చారు. ఇంతలో ఎవరో తలుపు కొట్టారు. అప్పుడు అతనికి మెలకువ వచ్చింది. ఇదంతా స్వప్నమా అని ఆశ్చర్యపోయాడు. స్వామివారు అతనికి స్వప్నంలో శబరిమల యాత్ర చేయించారన్నమాట. అతను స్వామివారికి చెప్పినట్లుగా పంచలింగాల కోన దారి కోసం కూలీలను పెట్టి పని చేయించి దారి శుభ్రం చేయాలని సంకల్పించాడు. కంబంపాడు వెళ్ళి కూలీలను మాట్లాడాడు. సుమారుగా యాభై మంది కూలీలు పడతారన్నారు. సరే అని సిద్ధపడ్డాడు. మరునాడు పది మంది వస్తామన్నారు. ఎంఆర్ఓ పిలిపించారని ముగ్గురు మాత్రమే వచ్చారు. వాళ్ళని తీసుకుని కొండకెళ్ళాడు. వాళ్ళు హనుమంతుడి వారధి సమీపంలో ఎలా కష్టపడ్డాడో అలా కష్టపడి సాయంత్రం వరకు ఆరు కిలోమీటర్ల దారి బాగు చేయగలిగారు. రాళ్లు నెట్టేశారు, ముళ్ళ చెట్లు కొట్టారు, ప్రొక్లైన్లలాగా పనిచేశారు. వాళ్లకు అంత శక్తి ఎలా వచ్చిందో అర్థం కాలేదు. యాభై మంది కూలీలు చేసే పని ముగ్గురు మాత్రమే ఒక్క రోజులో పూర్తి చేయగలిగారు. ఇది స్వామివారు చేసిన చిత్రం కాక మరేమిటి? అయ్యప్ప దగ్గరకు వెళితే అయ్యే ఖర్చు మిగిల్చి ఆ డబ్బుతో కొండదారి మొత్తం బాగు చేయించాడు. స్వామివారే స్వయంగా అయ్యప్ప దర్శనం చేయించి రామచంద్రయ్య చేత పంచలింగాల కోనలో భక్తులు వెళ్ళడానికి చక్కటి మార్గం ఏర్పాటు చేసే సత్కార్యం చేయించారు. స్వామివారి లీలా విలాసంలో అయ్యప్ప స్వామి కూడా పాత్రధారయ్యారన్నమాట. స్వామివారి ఆదేశం అనుకుని రామచంద్రయ్య ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో దారి బాగు చేయిస్తూ వచ్చాడు. స్వామివారి ఆశీర్వాదంతో అతని కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో హాయిగా జీవిస్తున్నారు. రెండు వందల అరవై. అయ్యా, మనం తలుచుకుంటే మేడ అయిపోతుండాలా అయ్యా? వెంకయ్య స్వామివారు ఏ ప్రాంతంలో సంచరించినా అక్కడ గుండం వేసుకుని బస చేసేవారు. వారితో పాటుగా నిత్యం అగ్ని ఉండవలసిందే. అందుకే వారిని నిత్యాగ్నిహోత్రులు అంటారు. ఇలా నిరంతరం అగ్నితో సంచారం చేస్తూ ఉండటం దత్త సంప్రదాయం. స్వామివారు చేసేది చూడ్డానికి కట్టెలు పెట్టి వేసే మంటలాగా కనిపిస్తుంది. చూసే వాళ్ళందరూ అందులో ఏముంది, పెద్ద పెద్ద మొద్దులు, చాలా చెట్లు, కంప, నాగజెముడు, ఇంకా అనేక రకాలైన చెట్లను తెచ్చి నిత్యం తగలబెడుతున్నారు అంతే కదా అనుకుంటారు.
అసలు అక్కడేం జరుగుతుంది? అది పూజ, హోమము, యజ్ఞము, యాగము కాదు. ఎందుకంటే అక్కడ ఏ మంత్రం చదివి విధి విధానాలతో వేద పండితులు వచ్చి చేసేదేమీ ఉండదు. స్వామివారిని అడిగితే కోటిలింగాల పూజ కదయ్యా అంటారు. ఎక్కడికి వెళ్ళినా ఎన్ని కట్టెలు కావాలన్నా ఏర్పాట్లు జరిగిపోయేవి. ఎవరు అలా మా ఊళ్ళో మా ఇండ్లల్లో వేయొద్దు అని ఎక్కడా ఎదురు చెప్పలేదు. ఏముంది, ఆ అగ్నిగుండంలో ఒక సామాన్యుడు అలా చేస్తుంటే ప్రజలు సహకరిస్తారా? ఆ అగ్నిగుండం దగ్గరే అనేక మంది రోగాలను నయం చేశారు స్వామి. వాళ్ళ మంచి చెడులు అడిగితే చెప్పారు. అనేక మంది సమస్యలను ఆ గుండం వద్దే పరిష్కరించారు. అంటే అది గుండం కాదు, స్వామివారి శక్తికి ప్రతిరూపం. స్వామివారితో తిరుగుతున్న తిరుగులేని శక్తి ఆ అగ్నిగుండంలోనే ఉంది స్వామివారి రహస్యం అంతా కూడా. ఆ అగ్నిగుండంలో కాళ్ళు పెట్టినా, చేతులు పెట్టినా, తల పెట్టినా స్వామివారికి ఏ ప్రమాదం జరగడం లేదు. అది చూసేవారికి మాత్రమే అగ్ని. స్వామివారు మాత్రం తపస్సు చేసుకునే ఆసనంగా ఆ అగ్నిగుండాన్ని ఉపయోగించారు. స్వామివారి ఉపాసనకు ఆలంబనగా ఆ అగ్నిగుండాన్ని వాడుకున్నారు. స్వామివారు ఆదేశాలు పాటించే శక్తులను అందులో నుండి నడిపించారు. అసలు ఏం చేసినా ఆ అగ్నిగుండమే మూలస్థానమైంది. చూడటానికి నాలుగు కట్టెలతో వేసే మంట. ఒక్కొక్కసారి అందులో పెద్ద పెద్ద మొద్దులు వేస్తారు. దానికి పది అడుగుల దూరంలో కూడా సామాన్యుడు నిలబడలేడు. మరి స్వామివారు నిరంతరం ఆ గుండం దగ్గరలో ఎలా ఉంటున్నారు? అది తెలుసుకోవాలంటే ఎన్ని జన్మలెత్తినా మానవ మాత్రులకు సాధ్యం కాదు. స్వామివారు కారణజన్ములు. పంచభూతాలు వారి స్వాధీనంలో ఉండే శరీర భాగాలుగా వ్యవహరించాయి. స్వామివారి స్వహస్తాలతో వెలిగించిన ఆ దివ్యాగ్ని తేజోమయంగా విరాజితున్న విరాజిల్లుతున్న వేదికను ఇప్పటికీ గొలగమూడిలో దర్శించుకోవచ్చు. ఆ అగ్నిగుండాన్ని స్వామివారి ప్రతిరూపంగా భావించి ప్రదక్షిణలు చేస్తున్న ఈనాటి భక్తులకు జరుగుతున్న లీలలే స్వామివారి అనుగ్రహానికి ప్రత్యక్ష నిదర్శనం. స్వామివారు వేసే అగ్నిగుండానికి కట్టెలు తెచ్చిన సేవకులకు, బండి కట్టిన వాళ్లకు, భిక్షాటన చేసే సేవకులకు ఏ రోజుకారోజు తనకు దక్షిణగా వచ్చిన పైకమంతా పంచిపెట్టేవారు. స్వామివారికి బ్యాంకులో అకౌంట్ లేదు, లాకర్ లేదు. ఆయన ఏమీ దాచుకునెరగరు. ఎక్కడికి వెళ్ళినా ఏమి కావాలంటే అవి సృష్టింపచేసే మూలనిదే అగ్నిగుండం. ఆ రూపంలో సమస్త దేవతలను ఆవాహన చేసి సాధారణ వ్యక్తిగా స్వామివారు మనకి దర్శనమిస్తున్నారు. ఎన్నో అద్భుతాలు ఆ అగ్ని సాక్షిగా చేస్తూ ఎల్లప్పుడూ ఆనంద తాండవంలో ఉండే ఆ నటరాజు చిద్విలాసం గురించి ఎంత చెప్పినా తక్కువే. అంత విశేషం కలిగిన అగ్నిగుండం కోసం తన ఇంటి కలప అర్పించిన స్వామివారి అంకిత భక్తుడైన అక్కింరెడ్డి వెంకటరామరెడ్డికి జరిగిన అద్భుతమైన లీలను మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ఒకరోజు స్వామివారు ముదిగేడులో అక్కినరెడ్డి వెంకటరామరెడ్డి ఇంటికి వచ్చారు. స్వామివారు రాగానే, అయ్యా నిప్పు చూడయ్యా అన్నారు అతనితో. అది వర్షాకాలం, ఎక్కడా కట్టెలు సిద్ధంగా లేవు. స్వామివారికి లక్షలు కోట్లు ఇచ్చినా వద్దంటారు. వారికి సంతోషం కలిగించేది గుండానికి సరిపడా కట్టెలు మాత్రమే. ఏం చేయాలో అర్థం కాలేదు అతనికి. వెంటనే ఏమీ ఆలోచించకుండా తన ఇంటి వసారా నుండి గుండానికి కావలసినవన్నీ పీకేశాడు. గుండం సిద్ధం చేశాడు. స్వామి ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, పది రోజులు గుండం వేశారు. ఇల్లు కూడా పీకవలసి వచ్చింది. రెండు వసారాల కలపంతా అయిపోయింది. ఇంటి కప్పు కూడా పీకడానికి సిద్ధమయ్యాడు. స్వామివారు ఆ రోజు తెల్లవారుజామున బయలుదేరి తలుపూరు వెళ్ళారు. ముందు వసారా లేకపోవడంతో వర్షం పడితే ఇంట్లోకి జల్లు కొడుతుంది. అతని ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రం. అందుకని అతను దాన్ని బాగు చేసుకోలేకపోయాడు. స్వామివారు మళ్ళీ కొన్ని రోజుల తర్వాత వచ్చారు. వాళ్ళ ఇంటి పరిస్థితి అంతా చూశారు. అయ్యా, మనం మేడ కట్టాలయ్యా అన్నారు. చేతిలో చిల్లిగవ్వలేదు. ఇప్పుడు ఎందుకులే స్వామి, తరువాత డబ్బులు వచ్చాక బాగు చేయించుకుంటాను అన్నాడతను. లేదయ్యా, కుదరదు అన్నారు స్వామి. ఆ మరునాడు బలవంతంగా సూర్యోదయం వేళ కొంచెం పాలు బియ్యం తెప్పించి గుర్తుపెట్టి వసారా పీకిన చోట ఈశాన్యంలో గుర్తు పెట్టించి శంకుస్థాపన చేశారు స్వామి. అయ్యా, మనం గుండం వేయాలయ్యా, ఆ ఇంటి కలప మొత్తం గుండానికి వేస్తే మంచిది కదయ్యా అన్నారు స్వామి. స్వామి మాట ప్రకారం ఇల్లు ఖాళీ చేసి వేరే ఇంట్లో చేరి ఆ ఇంటి కలప మొత్తం పీకి గుండం వేసేశారు. అంటే స్వామివారు అతన్ని పరీక్షించాలని నిశ్చయించుకున్నారన్నమాట. స్వామివారు వేసే అగ్నిగుండం ఒక ఒక మహాయజ్ఞంగా భావించి అందులో తాను సమిదగా అయ్యేందుకు సిద్ధమయ్యాడు అతను. స్వామివారికి తన దగ్గరున్న సర్వం సమర్పించడానికి సిద్ధపడ్డాడు. ఆ పరీక్షలో ఉత్తమ శ్రేణిలో ఉత్తీర్ణుడైన రామిరెడ్డికి అనుగ్రహం కూడా అంత ఉత్తమంగానే లభించింది. ఇంకా అక్కడ గోడలు మాత్రమే మిగిలాయి. అవి కూడా పగడ పడగొట్టి సదరం చేయించారు. స్వామివారి దగ్గరుండి బిల్డింగ్ కోసం గుర్తులు పెట్టారు. రామిరెడ్డికి ఊర్లో మంచి పేరుంది. ఇటుకలు చేసేవాళ్ళని వెళ్ళి అడిగాడు. కావలసినన్ని ఇస్తామని బండ్లు పెట్టి సరిపడినన్ని తోలారు. అలాగే సిమెంటు కోసం పొదలకూరు వెళ్ళాడు. వాళ్ళు సిమెంటుతో పాటు ఇనుము కూడా పంపిస్తామని చెప్పారు. భోజనం హోటల్ దగ్గర కొంతమంది కూలీలు నిలబడున్నారు. ఆకలిగా ఉంది, అన్నం పెట్టించమని రామిరెడ్డిని అడిగారు. ఆయన అందరికీ అన్నం పెట్టించాడు. అయ్యా, మాకేదైనా పనుంటే చూపించండి, ఇది వర్షాకాలం, మేము బిల్డింగ్లు కట్టుబడి చేస్తాం, ఏ పని లేక ఖాళీగా ఉన్నాం అని అడిగారు వారు. అంతా మాయలాగా ఉంది. ఇటుకలు, సిమెంటు, ఇనుము, బిల్డింగ్ కట్టే పనివాళ్లతో సహా అన్నీ మూడు రోజుల్లో సెట్ అయిపోయాయి. మూడు నెలల్లో బ్రహ్మాండమైన మేడ నిర్మాణం పూర్తయింది.
ఒక్క రూపాయి చేతిలో లేకుండా స్వామివారి సంకల్పంతో అన్నీ సమకూరి ఆ ఇంటి నిర్మాణం జరిగింది. అవతార పురుషులైన వెంకయ్య స్వామివారిని విశ్వసించి తన ఇంటిని ఆ గుండానికి త్యాగం చేసిన పుణ్యఫలం దక్కిందని గ్రామ ప్రజలంతా అనుకున్నారు. స్వామివారి అనుగ్రహంతో మూడు మాసాలలో కొత్తిల్లు పూర్తయింది. ముదిగేడు గ్రామంలో మొదటి అందమైన మేడగా అతని ఇల్లు నయన మనోహరంగా రూపుదాల్చింది. అతని పాడి పంటలు సమృద్ధి చెందాయి. ఆ గ్రామంలోనే పెద్ద రైతయ్యాడు. ఆ కుటుంబం నిత్యం స్వామివారిని ఆరాధిస్తూ సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. సర్వస్వ శరణాగతితో ఆశ్రయించిన వారిని వెంట ఉండి నడిపిస్తున్న స్వామివారికి నేటికీ ఆ కుటుంబ సభ్యులు వారి హృదయాలలో మంగళ నీరాజనాలు అర్పిస్తున్నారు. ఎంత అద్భుతమైన లీల కదా! మరిన్ని లీలలు తరువాయి భాగంలో చెప్పుకుందామా? భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.